లో గెలుపోమని వాటి క్రీడా స్ఫూర్తితో తీసుకోవాలని జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ కేంద్రంలో స్వామి వివేకానంద్రీడా పార్టీలో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు చదువుతో పాటు అన్నారు అనంతరం క్రీడల్లో గెలుపొందిన విద్యార్థులకు జ్ఞాపికలు అందజేశారు ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ గౌతమ్ రెడ్డితో పాటు జిల్లా వ్యవసాయ అధికారి రామచందర్ డివైఎస్ఓ కె రవికుమార్ ఎంపీడీఓ రమాదేవి మున్సిపల్ కమిషనర్ బి చిరంజీవి స్థానిక కౌన్సిలర్ చుక్కనవి చెప్పి సుధాకర్ పిటిలు విష్ణుప్రసాద్ అజయ్ కృష్ణప్రసాద్ కోటేష్ వేణు శశి విజ్ఞాన్ పిల్లలు పిల్లల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు ఇలాంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జగిత్యాల జిల్లా అడిషనల్ కలెక్టర్ మరి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి అడ్వాల జ్యోతి లక్ష్మణ్ గారిని సవినయంగా వేదిక వేదికి ఆహ్వానిస్తున్నాం ఎన్ రమాదేవి గారు ఎంపీడీఓ జగిత్యాల్ మేడం వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం జగిత్యాల అర్బన్ ఎంఈఓ వాసం భీమయ్య గారిని సవినయంగా Uh-oh. March past క్రీడాకారులందరికీ నా యొక్క శుభాకాంక్షలు సార్ ఇది ఒక ప్రతిష్టాత్మకమైన ఒక గవర్నమెంట్ తలపెట్టిన ఒక క్రీడా కార్యక్రమం ఈ కార్యక్రమానికి మాకు ముందు నేర్పించిన మన హరిషి తండ్రి గారు అయిన గౌతమ్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను సార్ ఎందుకంటే సార్ మనకు కలిపి గారి ఆ మేరకు సార్ అందరినీ మీటింగ్ పెట్టి చేసి తర్వాత ఆన్లైన్లో చేసుకోవాలో అది ఈడీఎం గారితో ఇప్పించి అట్లాగే వాళ్ళందరి స్టూడెంట్స్ ని ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ జరిగింది మనకు ఏడవ తేదీ ఇరవై తేదీ గ్రామీణ విలేజ్ నగరంలో ఈ టోర్నమెంట్ జరిగాయి ఆటల పోటీలు అట్లాగే పది నుంచి పన్నెండు వరకు మండల స్థాయిలో ఇప్పుడు ఈ రోజు నుంచి పదహారు నుంచి ఇరవై వరకు ఈ జిల్లా సాహిత్య ఈ మినిషియర్ను నిర్వహించుకునేందుకు ఎంతో నాకు ఆనందం సార్ మీ అందరికీ కూడా సీఎం కప్ అంటే ఏదో కప్పు గెలుచుకొని వెళ్ళడం కాదు ఖచ్చితంగా ఎందుకు ఆలోచించి ఇది పెట్టారంటే ఒక గ్రామ స్థాయి నుంచి ఒక రాష్ట్ర స్థాయి వరకు రాష్ట్ర స్థాయి నుంచి ఒక దేశ స్థాయి వరకు మన దేశం నుంచి అలాగే ప్రపంచ స్థాయి వరకు మీరు అందరూ ఎదగాలన్నదే ఒక ఈ రాష్ట్ర గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ యొక్క ముఖ్య ఉద్దేశం కాబట్టి మరి ఈ రోజు మీ అందరినీ ఒక ముత్యంలాగా మేము అందరం వెలికి తీయడం జరిగింది మరి మీలో ఉన్న ఈ టాలెంట్ ని మేము అందరం బయటికి చూడాలనేదే మా ఉద్దేశం ఖచ్చితంగా మీరందరూ రానున్న రోజుల్లో భవిష్యత్తులో మీరు అంత ఉన్నత స్థాయికి చేరాలి ఎందుకంటే మీ అందరిని గ్రామం నుంచి వెలిగి తీసి ఈ రోజు ఈ జగిత్యాల జిల్లా నుంచి తీసినందుకు మా అందరికి చాలా చాలా సంతోషంగా ఉంది ఇంకా ముందు కూడా నిజంగా ఇందాక రామస్వామి గారు చెప్పారు గేమ్ అంటే నాట్ ఓన్లీ క్రికెట్ ఒక క్రికెట్ ని తీసుకోకుండా ప్రతి ఒక్క గేమ్ ని మీరందరు ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఓన్లీ సచిన్ ధోనియే కాకుండా మనందరికి ఇంకా చాలా మంది క్రీడాకారులు ఉన్నారు వాళ్ళందరినీ కూడా ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి తీసుకొని మీరందరూ భవిష్యత్తులో ముందుకెళ్ళాలి జగిత్యాల గడ్డకి మీరు పేరు తీసుకురావాలి అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నారు అట్లాగే మీరందరూ ఇన్ని మండలాల నుంచి వచ్చిన వాళ్ళందరూ మీ అందరి ఒక విశిష్టమైన దేవాలయం అక్కడ ఉందని చెప్పేసి సిందాక సుధాకర్ గారు చెప్పడం జరిగింది మరి ఆ భగవంతుడు ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి మీ అందరికీ ఉండి మీరందరు ప్రతి ఒక్కరు ఎంతో కసితో మీరు ఆడి ఒక మంచి గోల్ పెట్టుకొని మీరు అందరు ఆడి ఖచ్చితంగా ఈ జగిత్యాల జిల్లాకి మంచి పేరు తీసుకొస్తారు రాష్ట్ర స్థాయి దేశ స్థాయి నుంచి ఆ ప్రపంచ స్థాయి వారికి వెళ్ళాలని చెప్పేసి విచ్చేసిన ప్రతి ఒక్క పిల్లలకి వాళ్ళని ప్రోత్సహించిన తల్లిదండ్రులకి హృదయపూర్వక ధన్యవాదాలు అలాగే మీ అందరికీ ఆల్ ద బెస్ట్ తెలియజేస్తున్నాను మరి ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించిన చెంపేరి సుధాకర్ గారు గారి మిగతా అధికారులు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రతి తీర్చిదిద్దాలి చాలా మంది పిల్లలు గేమ్స్ ఎందుకు ఆడట్లేదు అంటే మమ్మీ ఫోన్ ఇవ్వట్లేదు అని చెప్తున్నారు అది కాదు గేమ్స్ అంటే గేమ్స్ అంటే ఇలా గ్రౌండ్ లో ఆడేటివి ఇలా ప్రతి ఒక్కరు ఆలోచించి మీరందరూ ఫోన్ అనే ఒక భూతాన్ని పక్కన పెట్టేస్తే మీ జీవితాలు బాగుపడతాయి ఎందుకంటే ఫోన్ లో మంచి చెడు రెండు ఉంటాయి కాబట్టి చాలా మంది మంచి కంటే ఎక్కువ చెడుకి యూజ్ చేస్తున్నారు సో అది అందరూ తగ్గించాలి అందరూ మంచికి యూజ్ చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం ఎవరు కూడా ఫోన్ అనేది చె యూజ్ చేయద్దు ఎందుకంటే దాంతో భవిష్యత్తు నాశనం అయిపోతున్నది ప్లీజ్ ఇది అందరూ మీరు అందరు గమనించాలి మీ భవిష్యత్తుకు ఒక అర్థం పడుతుంది కాబట్టి ఫోన్ ని మంచిగా యూజ్ చేయాలని చెప్పేసి చెప్తున్నాను అండ్ అందరు మీ తల్లిదండ్రులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా నేను ఖచ్చితంగా మీరు అందరూ తల్లిదండ్రులు పిల్లలకి ఫోన్ ఇచ్చేటప్పుడు ఏంటిది ఎందుకని క్వశ్చన్ చేసి ఇవ్వాలని చెప్పేసి ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది ఎందుకంటే మీరు ఎక్కువ శాతం ఇంకా స్కూల్లోనే ఉంటారు కానీ మీ భవిష్యత్తు తీర్చిదిద్దడానికి ఉపాధ్యాయులు ఎంతగానో కష్టపడుతున్నారు మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు సో వాళ్ళకు మీరు ఒక విలువనిచ్చి తల్లిదండ్రులు అన్న వాళ్ళకి మా లాంటి వాళ్ళకు కూడా ఒక మంచి విలువ ఇచ్చి మీరు అందరూ రేపు పొద్దున భవిష్యత్తులో ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను సీఎం కప్ గురించి ఇంత ముందే చాలా మంది చెప్పడం జరిగింది మరి గ్రామీణ ప్రాంతాలే కావచ్చు పట్టణ ప్రాంతాలే కావచ్చు మన తెలంగాణ రాష్ట్రంలో మరి చాలా మంది క్రీడల్లో ఆసక్తి ఉన్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క ప్రతిభను బయటకు తీసుకొచ్చే ఒక ప్లాట్ఫామ్ లేదనేది మీ అందరికీ తెలుసు మరి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి మీరు ఉన్న ప్రతిభను తీయడానికి సీఎం ట్వంటీ ఫోర్ తోటి మరి గ్రామ స్థాయిలో అదేవిధంగా మండల మున్సిపల్ స్థాయిలో అదేవిధంగా ఈరోజు జిల్లా స్థాయిలో ఈ యొక్క పోటీలు నిర్వహించి మీలోని ప్రతిభను గుర్తించి మరి రాష్ట్ర స్థాయిలో భాగస్వామ్యం అయ్యే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది ముఖ్యంగా ఇక్కడ మీరు గుర్తుపట్టుకోవాల్సింది మరి గ్రామ స్థాయిలో అన్నప్పుడు చాలా మంది ఉంటారు మనకు మూడు వందల ఎనభై గ్రామాలు ఉన్నాయి అదేవిధంగా ఇరవై మండలాలు ఐదు మున్సిపాలిటీలు అంటే ఇరవై ఐదు మండల స్థాయిలో జిల్లా స్థాయికి వచ్చే వరకు ఒకటే ఉంటుంది మరి ఈరోజు మన జిల్లా నుంచి రాష్ట్ర స్థాయిలో ప్రాతినిధ్యం వహించడానికి మరి ముప్పై మూడు జిల్లాల నుంచి మన జిల్లా నుంచి ఒక్కొక్క టీమే వెళ్ళడం జరుగుతుంది అయితే ముఖ్యంగా పీటీలను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈరోజు పార్టిసిపేట్ అయిన ప్రతి క్రీడాంశం నుంచి ఒక గ్రామం నుండి కాకుండా ది బెస్ట్ ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ చేసినట్లయితే మనకు రాష్ట్ర స్థాయిలో కూడా మరి జగిత్యాల జిల్లాకు మంచి గుర్తింపచ్చే అవకాశం ఉంటుంది అదే విధంగా గెలుకోవటం అనేది సహజము ఓడిపోయిన వాళ్ళు స్పోర్టీగా తీసుకుని మళ్ళీ వచ్చే సీఎం క్రీడా ప్రభు అవచ్చు లేకపోతే వివిధ పోటీలు ఉంటాయి ఆ పోటీలలో మీ యొక్క ప్రతిభను మరి ముందుకు తీసుకురావాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో మరి ఆర్గనైజ్ చేసిన వారు చాలా గొప్పగా ఆర్గనైజ్ చేయడం జరిగింది మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా చాలా బాగా పీఈడీలు అందరూ మరి చాలా కష్ట నష్టాలు ఇక్కడ కష్టం ఉంది ఆర్థికంగా రకరకాలు ఉంది అయినప్పటికీ ఓర్చుకుని ఒక కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉంది మరి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము ఇదే స్ఫూర్తితో మరి ఇరవై ఒక తారీఖు వరకు ఫైనల్ గా తీసుకెళ్లి మన జిల్లాను రాష్ట్ర స్థాయిలో కూడా ది బెస్ట్ జిల్లాగా తీసుకురావడానికి మా పేడిలు అదేవిధంగా ముఖ్యంగా క్రీడాకారులందరూ కూడా మరి చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ అయ్యి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ మీ అందరికీ ద దర్శనం తెలియజేస్తూ యూ థ్యాంక్ యూ